హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ మామయ్య భూమిని ఎందుకు ఇంత సడన్గా పిలిచారు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే కన్నా ఏమో నాకేం తెలుసు, నువ్వే వెళ్ళి మీ మామయ్యని అడుగు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. చూడు, నీకు దగ్గరలో ఉండడం కానీ నీ నోట్లో నోరు పెట్టడం కానీ ఇంతకంటే దరిద్రం ఇంకోటి ఉండదు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఇక నక్షత్ర రేయ్ ఇంకోసారి ఇలా మాట్లాడమంటే బాగోదు అని చెప్పేసి ఇక చెర్రీ పైన కోపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక భూమి ఎంతో ఎమోషనల్గా పరిగెత్తుకుంటూ వెళ్ళి శరత్చంద్ర ముందు నిలబడి, నాన్న ఆ రోజు మీరు నన్ను వదిలి వెళ్ళేసిన కోపానికి ఇక జీవితంలో మీరు నాతో మాట్లాడరు అనుకున్నాను, మీ నుంచి ఫోన్ వస్తుంది అని నేను అస్సలు ఊహించలేదు నాన్న. కన్న బంధాలు అంత తేలిగ్గా తెగిపోవు అన్న మాట మీద గురి కుదిరింది, అందుకే గుడికి వెళ్ళి మీ పేరు మీద అభిషేకం చేయించాను నాన్న అని చెప్పేసి ఇక భూమి అయితే కుంకుమ తీసుకుని శరత్చంద్ర నుదుటి మీద పెట్టబోతుంటే శరత్చంద్ర భూమి చేయి పట్టుకొని, నీతో మాట్లాడాలి అని రమ్మన్నాను, నేను నీ నాన్నని అని చెప్పలేదు, నువ్వు నా కూతురువి అని ఒప్పుకోలేదు అని చెప్పేసి అంటాడు. దాంతో భూమి షాకింగ్గా చూస్తూ ఉంటే గన నువ్వు నా కూతురువి అని ఒప్పుకుంటే గన నీకు సంతోషమా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. సంతోషం కాదు నాన్న, అది నాకు పెద్ద సంబరము, దానికి హద్దే ఆకాశం అని చెప్పేసి భూమి అంటుంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది నువ్వు జాగ్రత్తగా విను. నేను నిన్ను నా కూతురుగా ఒప్పుకోవడం ఒప్పుకోకపోవడం అనేది నీ చేతుల్లో ఉంది, నేను చెప్పినట్టు చేస్తావా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే గన చెప్పండి నాన్న, మీరేం చెప్పినా సరే నేను చేస్తాను, నా ప్రాణాలనైనా సరే తృణప్రాయంగా మీకోసం వదిలేస్తాను నాన్న అని చెప్పి భూమి అంటుంది. చూడు, విలువైన ప్రాణాన్ని మోయలేని ధనాన్ని నేను ఒకరి నుండి ఎప్పుడూ ఆశించలేను, నా జీవితంలో ఆశించాను కూడా. అదిగో మీ మేనత్త మీరా, తన భర్త పోయాక మీ అత్తయ్య కుంగి కృషించిపోయింది. అలాంటి మీ మేనత్త కలలో మీ మామయ్య కనపడి నా పెద్ద కొడుకు గగను నాకెలాగో తలకొరివి పెట్టలేదు, కనీసం పిండ ప్రదానమైన తన చేత జరిపించండి అని చెప్పాడంట. అందుకే చెర్రీతో జరిపిస్తున్న పిండ ప్రదానాన్ని ఆపేసి మరి గగన్తో పిండ ప్రదానం జరిపించాలి అని చెప్పి ఆశపడుతుంది మీ మేనత్త. ఇప్పుడు నువ్వు ఆశని తీర్చాలి, మీ ఆయన గగన్కి నువ్వే నచ్చ చెప్పి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి అని చెప్పేసి శరత్చంద్ర చెప్తూ ఉంటే గన ఇది నీ ఎత్తుగడ అపూర్వ, నా భుజాలపైన తుపాకీ ఉంచి శారద అత్తయ్య మామయ్యల మనసుల్ని తూట్లుగా పొడిచేద్దామని నువ్వు అనుకుంటున్నావా అని చెప్పేసి ఇక భూమి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి భూమి ఏం మాట్లాడడం లేదు, ఏదో మీ నాన్న బ్రతికున్న కేపీకి పిండ ప్రదానం చేయమన్నట్టు నువ్వు అలా బిగుసుకుపోయావేంటి అని చెప్పి అపూర్వ అంటుంది. చూడండి, నేనేం బిగుసుకుపోలేదు, ఆలోచనలో పడ్డాను. తలకొరివే పెట్టడానికి ఇష్టపడని బావ పిండ ప్రదానం మాత్రం ఎలా చేస్తారు నాన్న, మీరే ఆలోచించండి అని చెప్పి భూమి అంటుంది. ఇప్పుడు ఆలోచించాల్సింది నేను కాదు భూమి, నువ్వు. నాకు పడని వాడితో నువ్వు ప్రేమలో పడ్డావు, ఒకరి కోసం ఒకరంటూ ఒకరి కోసం ఒకరు అంటూ ప్రాణాలు ఇచ్చుకోవడానికి కూడా నువ్వు సిద్ధపడిపోయావు. వాడితో మూడు ముళ్ళు కట్టించుకునే ముందు నేను అనేవాడిని ఒకరిని ఉన్నాను అని నీకు గుర్తుకు రాలేదు.
శోభ కూతురుగా నీ అస్తిత్వాన్ని పోగొట్టుకోవడానికి కూడా నువ్వు సిద్ధపడిపోయావు. ఇంతటి ఆస్తిని కూడా వదులుకొని వెళ్ళిపోయావు. వాడి కోసం నువ్వు ఇంత చేసావు కదా, ఏ నీకోసం వాడు పితృరుణం తీర్చుకునే ఒక కార్యక్రమాన్ని నిర్వర్తించలేడా? నిర్వర్తించలేను అన్నాడు అంటే గన ఇంతలా ప్రేమించిన నీ ప్రేమకు అర్థం లేదనే కదా, నిన్ను ప్రేమించాను అని వాడు నీకు చెప్పిన మాటల్లో నిజం లేదనే కదా. ఇంతకు మించి మాట్లాడడానికి కూడా నా దగ్గర మాటలేం లేవు భూమి. నువ్వు ఆ గగన్ చేత ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయించావు అంటే కన్నా నా కూతురు అవుతావు. నువ్వు ఇక్కడికి రావచ్చు, ఈ తండ్రి ప్రేమను పొందొచ్చు. ఒకవేళ నువ్వు అదే కార్యక్రమాన్ని పూర్తి చేయించలేకపోతే గన ఆ పిండ ప్రదానాన్ని నేను నా కూతురు భూమికి చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ఇక శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ మాటలతో భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడే బాధపడుతూ ఉంటుంది. అమ్మాయి, ఇది నీకు మంచి అవకాశం, వదులుకోకు అని చెప్పేసి గోరింటాకు పిన్ని కూడా అంటుంది. ఎలా వదులుకుంటుంది పిన్ని, తనకి వాళ్ళ నాన్న అంటే కన్నా చాలా ఇష్టం కదా. శారీరకంగా దూరమైన కేపీకి గగన్ చేత ఈ కార్యక్రమం చేయించడం ఒక విధంగా పుణ్యము. పుణ్యము ప్రాణం కలిసేస్తాయి అంటే కన్నా భూమి లాంటి అమ్మాయి ఎలా వదిలేసుకుంటుంది? చూసావా పిన్ని, భూమి నన్ను ఎంత కొత్తగా చూస్తుందో. తన నాన్న పెట్టిన భారాన్ని తన భుజాల మీద మోస్తాను అని ఆ చూపులో అర్థం కనబడుతుంది పిన్ని. పద వెళ్ళిపోదాం అని చెప్పేసి అపూర్వ గోరింటాకు పిన్ని అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాతేమో, అమ్మా భూమి, నేను నీ మేనత్తనని కానీ నీకంటే పెద్దదాన్ని అని కానీ అధికారంతో అడగలేదమ్మా, నీ చేతులు పట్టుకొని అడుగుతున్నాను, మీ మామయ్య ఆత్మకి శాంతి చేకూర్చమ్మా అని చెప్పేసి ఇక మీరా ఎమోషనల్ అయిపోతూ భూమి చేతులు పట్టుకొని అడుగుతూ ఉంటుంది. అయ్యో ఊరుకోండి అత్తయ్య, చెర్రీ అత్తయ్యని లోపలికి తీసుకెళ్ళు అని చెప్పేసి ఇక చెర్రీని తీసుకెళ్ళమని పోతూ ఉంటే కన్నా ఇక చెర్రీ కూడా, భూమి ఈ అవకాశాన్ని వదులుకోవద్దు, మా నాన్న ఆత్మకి శాంతి, నువ్వు ప్రాణంగా ప్రేమించిన మీ నాన్న ప్రేమ రెండు కూడా నీకు దొరుకుతాయి అని చెప్పేసి చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోగానే, అయ్యో చెర్రీ, మామయ్య బ్రతికే ఉన్నాడు అని నీకెలా చెప్పగలను చెర్రీ, ఆయన్ను బ్రతికించుకోవడం కోసమే చనిపోయాడు అనే నాటకం ఆడాము, కానీ ఇప్పుడు అదే నాటకంలో నేను ఇలా ఇరుక్కుపోతాను అని అనుకోలేదు. అయ్యో దేవుడా, నేను ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి భూమి బాధపడుతూ అక్కడి నుండి ఆటోలో వస్తూ ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. తర్వాతేమో ఇంట్లో కూర్చొని వర్క్ చేసుకుంటున్న గగన్ దగ్గరకు వచ్చి భూమి ఎమోషనల్గా చూస్తూ పక్కనే కూర్చుంటుంది. ఏంటి మళ్ళీ ఏదో కొత్త డ్రామాకి తెరలేపినట్టున్నావు, నీ డ్రామా విని చూసేంత ఓపిక నాకు లేదు, I'm very busy, ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పేసి గగన్ అంటాడు. నువ్వు వెళ్ళిపో అంటే నేను వెళ్ళిపోతాను బావా, కానీ నేను చెప్పేది కూడా కొంచెం విను ప్లీజ్ అని చెప్పేసి భూమి చెప్పబోతూ ఉంటే గనా, ఇదిగో నీతో ఆర్గ్యూ చేస్తూ టైం వేస్ట్ చేసే కంటే నువ్వు చెప్పేది వినడమే బెటర్, చెప్పాలనుకున్నది ఏదో త్వరగా చెప్పేసి వెళ్ళిపోతే బెటర్ అని చెప్పేసి గగన్ అంటాడు. ఈరోజు కొత్తగా చెప్పేదేం లేదు బావా, అంతా నీకు తెలుసు అని చెప్పేసి భూమి అంటుంది. చూడు నసపెట్టద్దు, స్ట్రైట్గా పాయింట్కి రా అని చెప్పి గగన్ అనగానే, అదే బావా మీ నాన్నగారు చనిపోయారు కదా అని చెప్పేసి భూమి అంటుంది. ఇక ఆ మాట వినగానే గగన్ కోపం వచ్చి భూమి అని కోపంగా అరుస్తాడు. అరవద్దు బావా, నువ్వు కాదు అన్నంత మాత్రాన కృష్ణప్రసాద్ మామయ్య ఈ లోకం దృష్టిలో మీ నాన్నే కదా అని భూమి చెప్పగానే, ఈ లోకం ఈ లోకంలో నువ్వు ఇదంతా నాకొద్దు, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు, నా చిన్నప్పుడే చచ్చిపోయాడు అనుకున్న ఆ చెడు జ్ఞాపకాన్ని మళ్ళీ ఎందుకు నా ముందుకు తీసుకొస్తున్నావు అని చెప్పి గగన్ సీరియస్గా అడుగుతూ ఉంటే, బావా నీకు దండం పెడతాను, నేను చెప్పాలి అనుకున్నది నువ్వు పూర్తిగా చెప్పనివ్వు బావా.
నువ్వు తలకొరివి పెట్టకపోయేసరికి ఆయన ఆత్మకి శాంతి లభించలేదంట. మీరా అత్తయ్య కల్లోకొచ్చి మామయ్య అదే మాట చెప్పారంట అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటే గన గగన్ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే, బావా ఆగు బావా, నువ్వు ఎంతో మంచివాడివి, నీకంటూ ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నావు, నీ యొక్క గొప్పదనాన్ని ఈ లోకం పొగుడుతూనే ఉంది బావా. అలాంటిది చనిపోయిన మీ నాన్నగారి విషయంలో నీ నుంచి ఎలాంటి స్పందన లేదు అని అందరూ వేసే మచ్చని ఎందుకు ఉంచుకోవాలి అని నువ్వు అనుకుంటున్నావు? మీరా అత్తయ్య కల్లో కనపడి మామయ్య అడిగినట్టుగా మీరు మామయ్యకి పిండ ప్రదానం పెట్టేయచ్చు కదా బావా అని చెప్పేసి భూమి గగన్తో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వెనకాల నుండి శారద వచ్చి భూమి చెంప పగల కొట్టేస్తుంది. దాంతో గగన్ ఒక్కసారిగా శారద వైపు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావే నువ్వు, ఏం మాట్లాడుతున్నావు, ఇంకొకసారి ఆ మాట అన్నావు అంటే గన చంపేస్తాను అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. కానీ ఇదంతా కూడా భూమి ఆటోలో వస్తూ శారద అలా కొట్టినట్టుగా కలగంటూ ఉంటుంది. తర్వాతేమో కృష్ణప్రసాద్ యాక్సిడెంటల్గా కొండ మీద నుండి పడిపోయి చనిపోయింది అక్టోబర్ ఇరవై మూడవ తేదీ. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మొత్తం సీసీటీవీ ఫుటేజ్ నేను చూడాలి. ముఖ్యంగా అక్టోబర్ ట్వంటీ త్రీ ఈవినింగ్ వరకు కూడా మొత్తం సీసీటీవీ ఫుటేజ్ నాకు కావాలి అని చెప్పేసి ఎస్పీ సూర్య అడగగానే ఇక హాస్పిటల్లో ఉన్న వాళ్ళు అలాగే సార్ అని చెప్పేసి ఆ సీసీటీవీ ఫుటేజ్ని చూపిస్తూ ఉంటారు. అయితే ఆ రోజు శారద ఇంకా భూమి ఇద్దరు కూడా హాస్పిటల్కి వచ్చి రిసెప్షన్లో మాట్లాడుతున్నట్టుగా ఫుటేజ్లో కనబడుతుంది. ఏ స్టాప్ చేయి అని చెప్పేసి, మేడం వీళ్ళిద్దరూ శారద ఇంకా భూమియే కదా అని చెప్పేసి ఎస్పీ సూర్య ఆ రోజు భూమి మాట్లాడుతూ ఉంటే శారద హడావిడిగా వచ్చి తీసుకెళ్లిన విషయాన్ని గుర్తు చేసుకుని కేపీ చనిపోయాడు అని తెలిసి ఆ రోజు శారద భూమి ఇద్దరు కూడా హడావిడిగా వచ్చారు. నాతో మాట్లాడుతున్న భూమిని శారద పక్కకు తీసుకువెళ్ళింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ అక్కడ లేరు. అక్కడ లేని వాళ్ళు ఇక్కడికి వచ్చారు అంటే కన్నా ఈ హాస్పిటల్కి వచ్చారనమాట. కానీ it's rare ma'am, K P కొండ మీద నుండి పడిపోయింది ఇరవై మూడవ తేదీ, కానీ అదే రోజు ఈ హాస్పిటల్కి వచ్చారు అంటే కన్నా అంటే ఎవరో ఆ రోజు హాస్పిటల్లో కేపీని జాయిన్ చేసినట్టే కదా అని చెప్పేసి ఎస్పీ సూర్య చెప్పగానే, సరే మీరు చెప్పిందే జరిగింది అనుకున్నాం ఎస్పీ గారు, మరి ఎందుకు కేపీ హాస్పిటల్లో జాయిన్ అయినట్టు రిజిస్టర్లో లేదు అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. అదేంటి మేడం, వాళ్ళు మేనేజ్ చేసి ఉంటారు కదా అని సూర్య చెప్పగానే, మీరు చెప్తుంటే నాకు కూడా అదే నిజం అనిపిస్తుంది సూర్య గారు, మేనేజ్ చేయడంలో ఆ భూమి మంచి పట్టుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. మాట మేనేజ్ చేయడం ఇవన్నీ ఎందుకు ఎస్పీ గారు, కేపీ నిజంగానే ఈ హాస్పిటల్లో జాయిన్ అయింటే కన్నా జాయిన్ అవ్వనట్టు ఎందుకు ఈ హాస్పిటల్లో రిజిస్టర్లో లేదు అని మీరు మెయిన్ డాక్టర్ని కాలర్ పట్టుకుని అడిగారనుకోండి, అప్పుడు నిజం దానంతటా అదే బయటకు వస్తుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటే కన్నా అలా చేయొద్దు పిన్ని, చేస్తే కన్నా డాక్టర్ మనకి నిజం చెప్పేస్తాడేమో కానీ నిజం చెప్పేస్తాను అని చెప్పేసి అటు భూమి శారదలకు కూడా చెప్పేస్తారు, అప్పుడు వాళ్ళిద్దరూ మరింత జాగ్రత్త పడతారు అని చెప్పి అపూర్వ అంటుంది. మేడం చెప్పింది కరెక్టే, మీరు మిగతా సీసీటీవీ ఫుటేజ్ చూపించండి అని చెప్పేసి సూర్య అడగగానే ఇక అతనైతే సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తూ ఉంటాడు. అయితే గోరింటాకు పిన్ని నక్షత్రం తీసుకుని హాస్పిటల్కి వచ్చినప్పుడు కేపీ ఆత్మలాగా కనపడినదంతా కూడా రికార్డ్ అయిపోయి ఉంటుంది. అదిగో అమ్మాయి, నిజంగానే ఆ కేపీ ఆత్మలాగా ఉన్నాడు చూడు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే గన, అయ్యో పిన్ని నువ్వు చూసింది కేపీని ఈ గెటప్లోనేనా, అసలు అది ఆత్మ అయితే గన అలా కెమెరాలో ఎందుకు రికార్డ్ అవుతుంది పిన్ని, నో డౌట్ అది మన కేపీనే అని చెప్పి అపూర్వ అంటుంటే, అవును మేడం నో డౌట్ కేపీ బ్రతికే ఉన్నాడు అని చెప్పి సూర్య కూడా అంటాడు. అయ్యో మీ ఇద్దరికి అర్థం కావడం లేదు, ఆత్మ కావాలి అనుకుంటే కనబడుతుంది, కాదనుకుంటే గన కనపడదు, అలాగే బ్రతుకుంటే గన చనిపోయినట్టుగా నాటకం ఆడాల్సిన అవసరం కేపీకి ఏముంటుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే గన, ఉంది పిన్ని, కేపీ బ్రతుకున్నాడు అని తెలిస్తే గన మన ఎస్పీ గారు వాడిని ప్రాణాలతో వదలడు అని తెలుసు. ఎస్పీ గారి చేతిలో వాడు చావకుండా ఉండడం కోసమే వాడు ఇలా చచ్చినట్టు నాటకం ఆడుతున్నాడు. అందుకే పసుపు కుంకాలు తీయకుండా ఆ శారద తగుదునమ్మా అంటూ తిరుగుతుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. అయినా ఇది తీయొద్దనింది గగన్ గాడు కదమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే గన, వాడు ఆగు అన్నంత మాత్రాన ఆగేంత రకం కాదు పిన్ని ఆ శారద, కేపీ బ్రతికే ఉన్నాడు కనుకే అది ఇంకా పసుపు కుంకాలు తీయలేదు అని చెప్పేసి అపూర్వ అంటుంది. నేను భూమిని టార్గెట్ చేస్తాను మేడం, అవసరమైతే సస్పెక్ట్గా అరెస్ట్ కూడా చేస్తాను, కేపీని వాళ్ళు ఎలా బ్రతికించుకున్నారు, ఎక్కడ దాచారో అన్నీ కనుక్కుంటాను అని చెప్పేసి సూర్య అంటాడు. నో ఎస్పీ గారు, భూమి చావనైనా చస్తుంది కానీ కేపీని చావు వరకు తీసుకురాదు. ఇప్పుడు మీరు చేయాల్సింది భూమిని అరెస్ట్ చేయడం కాదు, చాటుగా గమనించడం. చాటుగా దాచిపెట్టారు కాబట్టి వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు కేపీని రోజు కలుస్తూనే ఉంటారు కదా, అందుకే వాళ్ళని మాట వేసి మరీ పట్టుకోవాలి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఎస్పీ సూర్య కూడా అలాగే అన్నట్టు అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.